ఖుష్బు మట్టుకు ఒక పెద్ద ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూ మధ్యలో మాటగా మాటగా అనింది తప్పితే ఆమె పాపులారిటీ కోసం అల్లా.
హ్మ్.
కానీ ఈమె మట్టుకు ఖచ్చితంగా పాపులారిటీ కోసమే మాట్లాడింది.
హ్మ్.
అలాగే నేను ఇంకా ఏదంటే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాను, ఎలాంటి పాటల్లో అయినా నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను, ఐటమ్ సాంగ్స్ కూడా నేను సిద్ధంగా ఉన్నాను అని హస్బెండ్తో పాటే ఎల్లుండొచ్చు. ఒక సముద్ర తీరంలోకి వెళ్ళి ఆ ఫోటో షూట్ అది అది వాళ్ళు సొంతగా వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీతో తీసుకున్న ఫోటోలు కాయ కావవి, ఫోటో షూటే అది.
అవును. కొన్ని ఫోటోస్ కూడా షేర్ చేశారు పబ్లిక్‌గా. హ్మ్.
కాకపోతే ఏంటంటే మరీ ఏమన్నా అనుకుంటారేమోనని చెప్పి భర్త కూడా పక్కనున్నాడు కాబట్టి ఆవిడ్ని నెగిటివ్ ఫీలింగు జనాల్లో రాకుండా, అంటే ఆమెకు పని అయితే జరగాలి, మరీ అంత నెగిటివ్ ఫీలింగ్ రాకుండా ఉండటం కోసం హస్బెండ్తో కలిసి ఆ ఫొటోసు షేర్ చేసింది, బికినీ ఫొటోసు.
అవును.